నమస్తే సార్ ముఖ్యమంత్రి గారు.
నమస్తే, ఏంటి విషయం?
నా సమస్య చెప్పాలని వచ్చాను సార్.
నాకే బోలెడు సమస్యలున్నాయి. నీ సమస్య గురించి పూజలు చేద్దాం.
అదేంటి సార్, మీరు ముఖ్యమంత్రియా పూజారియా?
పూజలు వద్దంటే ప్రార్థన చేద్దాం.
మీరు ముఖ్యమంత్రియా పాస్టరా?
పాస్టర్ కాదు, సీఎం అయినా పిఎం అయినా పరిపాలించడం అంత సులువు కాదు. అందుకని గవర్నమెంట్ ఆస్తులంతా ప్రైవేట్ చేయాలనుకుంటున్నాము.
అలాగైతే ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతారు, పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు అవుతారు సార్.
అంతే మరి. ఇప్పుడు పరిపాలించడం మన వల్ల కాదు. ఈ రాజ్యభారం మోయాలంటే, సమాన పరిపాలన జరగాలంటే, శాశ్వతంగా ఆకలి దప్పిక తొలగిపోవాలంటే ఆ పరమాత్ముడే రావాలి. అందుకని అందరూ దైవభక్తితో భగవంతుడికే స్మరించాలి. ఆయనే రాజ్యము, బలము, మహిమ నిరంతరం ఉన్నవాడు.